Hi friends, welcome to Kodam talks. నేను మీ బాలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక అద్భుతమైన చరిత్ర. ముప్పై సంవత్సరాల నుంచి కూడా ఏనాడు కూడా ఓటు వేసి ఎరగని ప్రజలకు కూడా ఒక ఆశ్చర్యకరమైనటువంటి రిజల్టు ఈరోజు బైపోల్లో మనం చూస్తున్నాము. పులివెందులలో జరిగినటువంటి బైపోల్లో మారెడ్డి లతారెడ్డి ఆరు వేల యాభై ఓట్ల మెజారిటీతో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి పైన గెలుపొందడం జరిగింది. వైఎస్ఆర్సీపీకి ఆరు వందల ఎనభై మూడు ఓట్లు రాగా వాళ్ళ డిపాజిట్ కూడా గల్లంతయింది. ఇది పులివెందుల అంటేనే వైఎస్ రాజశేఖర రెడ్డి అలాగే వివేకానంద రెడ్డిలు పెట్టుకున్నటువంటి ఒక కంచుకోట. అలాంటి కంచుకోటను నిర్మించుకున్నటువంటి కోటలో దశాబ్దాల కాలం నుండి కూడా వారి పక్షాన్ని గెలుపు అనేది ఉండేది. అలాంటి గెలుపును ఈఆర్ ఈరోజు వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి దాన్ని నామరూపాలు లేకుండా చే చెరిపేశారు. ఇది వాళ్ళ యొక్క ఘనతకు ఈయన చేస్తున్నటువంటి రాజకీయాలకు మధ్య ఉన్న వ్యత్యాసాన్ని ప్రజలకు కల్లారా చూపిస్తున్నటువంటి విషయం ఇది. కాబట్టి ఎప్పుడైనా సరే ప్రజలకు సాన్నిధ్యంగా ఉంటూ ప్రజల బాగోగులు కోరే నాయకుడే నిజమైన నాయకుడు. అలాంటి నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి అనిపించుకున్నట్ల ఈరోజు మనము ప్రత్యక్షంగా ప్రత్యక్షంగా చూస్తున్నాం. మరి అలాంటి వ్యక్తికి ఇలాంటి కొడుకు పుట్టి ప్రజలను అలాగే రాజకీయాలను కూడా అంత గందరగోళంలో పడవేసి ప్రతి ఒక్కరిని కూడా హింసలకు బాధలకు గురి చేసినటువంటి వ్యక్తి వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి. అలాంటి వ్యక్తికి ప్రజలు ఇచ్చిన తీర్పును చూస్తుంటే మనందరికీ కూడా ఒక విషయం స్వచ్ఛంగా ప్రత్యక్షంగా అర్థమవుతూ ఉంటుంది. ఏంటంటే ఏ నాయకుడైనా ఏ రాజకీయ పార్టీ అయినా ప్రజల మధ్య ఉంటూ ప్రజల బాగోగులను చూసిన వ్యక్తే ఎప్పటికైనా ప్రజల గుండెలో నిలుస్తాడనేది మనకు ప్రత్యక్షంగా చూస్తున్నాము. కాబట్టి మిత్రులారా, ఎప్పుడైనా ఏ రాజకీయ నాయకుడైనా ఏ పార్టీ అయినప్పటికీ కూడా మనము ప్రజల మధ్యలో ఉంటూనే మన యొక్క విజయ సంకేతాలను విజయకేతనాలను ఎగురవేయాలని నేను మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you very much.